Good morning friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. నేను ఈరోజు మీకు ఒక ఒక హ్యాపీ న్యూస్ చెప్పాలనుకుంటున్నాను. నాకు చాలా హ్యాపీ న్యూస్ ఏంటంటే, నేను ఇట్లానే వర్క్ చేసి ఫొటోస్ వీడియోస్ పెడుతుంటా కదా యూట్యూబ్లో. మన యూట్యూబ్ చూసి నాకు నెల్లూరు నుంచి కాల్ చేశారు, ప్రశాంతి గారు అని చెప్పి కాల్ చేశారు. తెనాలి అన్నారు కదండి, తెనాలి ఎక్కడండి అని. నేను మారిస్పేట అండి అన్నాను. అండ్ మీదే ఊరంటే నెల్లూరు అన్నారు. కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. నెల్లూరు అంటే అంటే కొరియర్ ఫెసిలిటీ ఉంది ఆల్రెడీ, నేను నూజివీడు అలా కొరియర్స్ వేస్తున్నాను, ఒంగోలు అట్లా వేస్తున్నాను. బట్ అటు నుంచి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి కదా, కొరియరు ఓకే అని. నెల్లూరు అంటే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఏమండి నాకు తెనాలి తెలుసు, మా అమ్మ వాళ్ళది తెనాలిను చెంచుపేట అన్నారు. అమ్మయ్య అనిపించింది. ఒక టెన్ డేస్లో దసరా హాలిడేస్కి నేను తెనాలి వస్తానండి, అప్పుడు తప్పకుండా మిమ్మల్ని నేను కలుస్తాను. శారీస్ కూడా ఉన్నాయి, మీ వర్క్స్ చూస్తుంటాను డైలీ రెగ్యులర్గా, చాలా బాగుంటాయి అని అన్నారు. ఓకే, హ్యాపీ అనిపించింది. తను అన్నట్టుగానే చక్కగా నాకు టూ డేస్ బ్యాక్ కాల్ చేశారు. అడ్రస్ చెప్పాను, లొకేషన్ కూడా షేర్ చేశాను. త్రీ శారీస్ పంపించారండి. ఇది ఫస్ట్ శారీ. కొంచెం బాగా వేయండి, ఆల్రెడీ వేస్తున్నారులేండి, ఇంకొంచెం మా మామూలుగా చెప్తున్నాను అన్నారు. ఓకేనండి అన్నాను. కాకపోతే కొంచెం సింపుల్గా వేయమన్నారు. కొంచెం తను మంచి ప్రొఫెషన్లో ఉన్నారు, అందుకని కొంచెం సింపుల్గా నీట్గా ఉండేటట్టు వేయమన్నారు. చూడండి ఎంత బాగుందో. నేను ఈ డిజైను చాలామందికి వేసా, కానీ ఇలాగ డబల్ షేడ్ అనేది వేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే నాకు వచ్చిన శారీస్ అన్నీ టూ కలర్స్, ఒకటి వచ్చి గోల్డ్, ఒకటి వచ్చి శారీ కలర్, అంతవరకే. దీనికి చక్కగా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ ఇలా ఆప్షన్స్ ఉన్నా వేద్దాము అనుకుంటే శారీస్ నాకు కలర్స్ కలరు ఎక్కువ కలర్స్ ఉన్న శారీ నాకు రావట్లేదు. కానీ ఈ ప్రశాంతి గారి శారీలో చక్కగా గ్రీన్ ఉంది, పర్పుల్ ఉంది అండ్ గోల్డ్ ఉంది, బ్రౌన్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇంక నేను ఈ మూడు కలర్స్ యూస్ చేశాను. భలే బాగా నచ్చింది. చూడండి ఎంత బాగుందో. బుట్టీస్ కూడా చక్కగా పర్పుల్, గోల్డ్, గ్రీను, మళ్ళీ పర్పుల్ అలా ఇచ్చాను. మొత్తం గోల్డ్ ఇచ్చాను, ఎక్కువ గోల్డ్ క్రీపర్స్ లైన్ అంతా గోల్డ్ ఇచ్చాను. ఇలా ఫ్లవర్స్ కలర్స్ కలర్స్ భలే ఉన్నాయి కదండి, నాకు బాగా నచ్చింది. ప్రశాంతి గారికి కూడా బాగా నచ్చిద్ది అనుకుంటున్నాను, ఎందుకంటే పాపం నెల్లూరు నుంచి శారీస్ తీసుకొచ్చారు. ఇంకా ఒక వన్ వీక్ ఉంటానండి, నాకు ఈ లోపల ఇవ్వండి, నేను స్టిచ్చింగ్ చేయించుకొని మళ్ళీ రేపు ఫస్ట్కి పండగ అవ్వంగానే ఒక మూడో తారీఖు నాలుగో తారీఖు నేను మళ్ళీ రిటర్న్ అవుతాను నెల్లూరుకి అన్నారు. ఇంకందుకని మేడం స్టార్ట్ చేశాను అనమాట. చాలా బాగుంది కదా.
చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది ఫ్రెండ్స్ ఈ డిజైను. ఎవరన్నా ప్లాన్ చేసుకోండి. ఇదిగోండి, తన హ్యాండ్ ఎయిట్ సెంటీమీటర్లు అనమాట. ఇంక అందుకని నేను బార్డరు బుట్టీస్ రానిచ్చాను. ఈ బార్డర్ కాకుండా ఈ షేప్ కూడా ఉంది ఫ్రెండ్స్. మా నేను చాలా పెట్టాను ఈ షేప్ మోడల్స్. ఇట్లాగా వి షేప్ వస్తుంది కదా, ఇట్లా వి షేపు. బట్ ప్రశాంత్ గారు ఏమన్నారంటే వద్దండి నాకు కొంచెం సింపుల్గా కావాలన్నారు. నేను మీకు చెప్తూనే ఉంటాను కదా, బార్డరు ఉంది, ఇట్లా వి షేప్ ఉందని. ఇంకా తనకి బార్డరు చెప్పాను, ఓకే బార్డరు బుట్టీస్ వేయండి అన్నారు. చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ నాకు, అసలు ఎంత బాగా నచ్చిందో. సింపుల్గా చక్క నీట్గా ఉంది వర్క్ కూడా, చక్క కలర్స్ పడేటప్పటికి చాలా అట్రాక్షన్గా ఉంది. చూడండి ఎంత బాగా పడ్డాయో కలర్స్ చూడండి. Green purple gold, green purple gold, చాలా బాగుంది కదా. నెక్ కూడా చాలా బాగుంది. నెక్ కూడా ఇలానే బుట్టీస్ వేశాను త్రీ షేడ్లో, అది కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు బ్యాక్ నెక్ చూద్దాము. చూడండి చాలా బాగా వచ్చింది కదా. అందుట్లో బ్యాక్గ్రౌండ్ డార్క్ కలర్ అయ్యేటప్పటికి మనము లైట్ గ్రీను పర్పుల్ కలర్ వేసేటప్పటికి చాలా షో వచ్చింది. ఈ ఓల్డ్ శారీస్ ఇట్లా ఎవరైనా ఎవరికైనా ఉంటే ఇలా ప్లాన్ చేసుకోండి, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. అసలు డిజైన్ కూడా చాలా నైస్గా డీసెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది చూడండి. ఇది కావాలంటే మనం ఆ పూలు టూ కలర్స్ కాకపోయినా సింగిల్ కలర్ అయినా వేసుకోవచ్చు. బట్ వీళ్ళ శారీలో టూ కలర్స్ షేడ్ కనబడుతుంది కాబట్టి నేను ఇంకా టూ కలర్స్ షేడ్ వేశాను. బుట్టీస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, నైస్గా ఉంది. ఒక లైన్ అంతా గోల్డ్, ఒక లైన్ అంతా గ్రీను, ఒక లైన్ అంతా పర్పులు అలా ఇచ్చాను. ఓవరాల్గా చూసుకుంటే ఆల్ ఓవర్ బ్లౌజ్ లాగా చూడటానికి నిండుగా చాలా బాగుంది. ఇప్పుడు వేరే శారీ చూద్దాము. ఇది వేరే శారీ ఫ్రెండ్స్, పింక్ కలరు. ఇప్పుడు నేను చూపించేవి ఇవన్నీ కూడా నెల్లూరు ప్రశాంతి గారు ఆర్డర్ ఇచ్చిన శారీస్ అనమాట. ఈ డిజైన్ మాత్రం తను పెట్టారు, ఇది కరెక్ట్గా సెట్ అయ్యిద్ది చూడండి అని. ఓకే అండి, ఈ డిజైన్ ఆల్రెడీ మన దగ్గర ఉంది అని చెప్పాను. లేకపోయినా మేము తీసుకుంటాము, ప్రాబ్లం ఏం లేదు. ఇదిగోండి చూడండి, ఇంకా శారీ కలర్ అంతా నేను హైలైట్ చేశాను. బ్యాక్గ్రౌండ్ లైట్ గ్రీన్ అయ్యేటప్పటికి చాలా బాగుంది. నేను స్టేటస్లో పెట్టాను, పెడితేనే తను వెంటనే రిప్లై ఇచ్చారు పర్సనల్లో, చాలా బాగుందండి, భలే కలర్ కరెక్ట్గా మ్యాచింగ్ అయింది వర్క్ కానీ ప్లస్ థ్రెడ్ కానీ అని అన్నారు. ఓకే thank you అండి అని చెప్పాము. నేను ఏది స్టార్ట్ చేసినా ఏది వేసినా కూడా వెంటనే నేను ఇన్స్టాగ్రామ్లో పెడతాను అండ్ వెంటనే స్టేటస్లో కూడా పెట్టుకుంటాను. స్టేటస్ అంటే ఇద్దరు సేవ్ చేసుకుంటేనే స్టేటస్ వస్తుంది. ఆల్రెడీ నేను ఇంకా ప్రశాంతి గారిది సేవ్ చేశాను కాబట్టి వస్తుంది. ఇదిగోండి ఇంకా డిజైన్లోకి వెళ్తే ఇదిగోండి చూడండి, కాడలు కాడలుగా ఉంది కదా శారీ అంతా, సేమ్ అట్లానే రానిచ్చాను.
చాలా నైస్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. తనే పెట్టింది ఈ డిజైన్ మీ దగ్గర ఉందా అని, ఉంది అని చెప్పాను. బుట్టీస్ కూడా చూడండి ఎంత బాగా వేసాను, అన్నీ దగ్గర దగ్గరగా వేసాను, బాగా ఆల్ ఓవర్ వర్క్ లాగా ఉంటుంది. అండ్ పింక్ కాబట్టి నేను పింక్ హైలైట్ చేశాను, కొంచెం గోల్డ్ నెక్ వరకు ఇచ్చాను. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ లైట్ కలర్ కాబట్టి దాని మీద పింక్ బాగుంటుందని పింక్ ఎక్కువ రానిచ్చాను. ఇదిగోండి ఇది శారీ, శారీ అంతా పింక్ వస్తుంది, కొంచెం బార్డర్ గ్రీను, కొంచెం బార్డర్ గోల్డ్ వచ్చింది. ఫ్రంట్ కూడా చూడండి ఎంత నైస్గా ఉందో. ఫ్రంట్ కూడా త్రీ బుట్టీస్ రానిచ్చాను, చాలా బాగుంది. నాకు అసలు ఈ డిజైన్ నై చాలా నచ్చిద్ది. ఇదేంటంటే ఓల్డ్ మిషన్ ఉన్నప్పుడు వేసేదాన్ని, రెగ్యులర్గా వేసేదాన్ని. ఇప్పుడు ఈ పెద్ద మిషన్ తీసుకున్నాక అన్ని కొత్త కొత్త డిజైన్స్, మళ్ళీ ఈ డిజైన్ వేస్తుంటే నా ఓల్డ్ మెమరీస్ గుర్తొస్తున్నాయి అనమాట. చాలామందికి వేసాను ఈ డిజైను, చాలా బాగుంటుంది. వీళ్ళది హాఫ్ హ్యాండేను, అందుకని ఇట్లా బుటీస్ రానిచ్చాను. మీకు కావాలంటే లైన్స్ అయినా వేస్తాను, ఇలా బుట్టీస్ అయినా వేస్తాను, ఏదైనా మీ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేస్తాను. ఇది సెకండ్ హ్యాండ్, బాగుంది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి ప్రశాంతి గారిది థర్డ్ శారీ అనమాట. ఎల్లో కలరు అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్రౌన్ కలర్ అనమాట. ఎల్లో గ్రీన్ కాంబినేషన్లో వేయమన్నారు, సింపుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు. శారీ మీద శారీలో వచ్చిన క్లాత్ మీదే వేయమన్నారు. ఓకే స్ట్రాంగ్గానే ఉంది, వేస్తానన్నాను. ఇదిగోండి చూడండి, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఏమన్నా ఇట్లా ఓల్డ్ శారీస్ ఏమన్నా కొంచెం లో తక్కువ కాస్ట్లో శారీస్ ఉన్నా ఇలా చేయించుకోండి. కలర్ కాంబినేషన్ ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు గనక కలర్ కాంబినేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ మూడు డిజైన్లో మీకు ఏ డిజైన్ నచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇవన్నీ పిందెలు కూడా ఎల్లో ఇచ్చాను. ఈ గ్రీన్ అంతా కూడా గోల్డ్ వస్తుంది, కానీ ఆప్షన్ దగ్గర నించొని ఈ ఆప్షన్ కుట్టేటప్పుడు గ్రీన్ పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఇబ్బంది ఇది కుట్టేటప్పుడు, కాకపోతే ఏంటంటే సెకండ్ కలర్ కూడా థర్డ్ కలర్ కూడా వస్తే బాగుంటుందని చెప్పేసి కొంచెం రిస్క్ అయినా కూడా థర్డ్ కలర్ యాడ్ చేశాను అనమాట గ్రీన్. ఇదంతా ఇంకా లైట్ గోల్డ్ ఇచ్చాను, ఇదంతా ఎల్లో ఇచ్చాను. చూడండి ఎల్లోకి అవుట్లైన్ కూడా ఎంత నీట్గా వచ్చిందో, బాగుంది కదా. ఇంకా బుట్టీస్ కూడా చిన్న చిన్న రౌండ్ బుట్టీస్ థ్రెడ్తో ఎల్లో ఇచ్చాను అనమాట. కొంచెం ఎల్లో హైలైట్ అవ్వాలని ఎల్లో ఇచ్చాను. బ్యాక్గ్రౌండ్ డార్క్ కాబట్టి దాని మీద ఎల్లో బాగా కనిపించిందని ఎల్లో ఇచ్చాను. ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది ఫ్రెండ్స్, ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు మనము హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ చూద్దాము.
ఫ్రెండ్స్ హ్యాండ్ ఫ్రంట్ కూడా కంప్లీట్ అయింది.
ఇదిగోండి బార్డర్ వచ్చేసి వీళ్ళకి అటువైపు ఒక బార్డరు, ఇటువైపు ఒక బార్డర్ ఇచ్చారు. ఇంకా మేము ఇదొకసారి అదోసారి పెట్టుకోవాల్సి వచ్చింది. ఇదిగోండి వాళ్ళకి మెసేజ్ చేశాను, ఇక్కడ వేయమంటారా ఇక్కడ వేయమంటారా అని. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ వేయమన్నారు. ఇంక ఇక్కడ వేస్తే కలిసిపోయిద్దని నేను బార్డర్ పైన వేసాను. ఇది కొంచెం ఫోల్డ్ చేసుకొని కొంచెమే ఉంచుకుంటారు, పైన బుట్టీస్ వేసేసాను. బాగుంది కదా. ఇది ఫ్రంట్, ఇదొక హ్యాండ్స్. ఇవండి నెల్లూరు నుంచి మనకు వచ్చిన ఆర్డర్ అనమాట. ప్రశాంతి గారు once again thank you very much. Friends, మీరు కూడా ఏమైనా పొరుగులలో ఉన్నా కూడా నాకు కొరియర్ చేయండి. లేదు ఎప్పుడైనా హాలిడేస్కి వచ్చినప్పుడైనా, Tenali వాళ్ళకైతే చెప్తున్నా, హాలిడేస్కి ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇళ్ళకి అత్తయ్య వాళ్ళ ఇళ్ళకి వచ్చినా కూడా డైరెక్ట్గా నాకు వచ్చి నా దగ్గర వర్కులు చూసుకొని మీరు ఇవ్వచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. నూజివీడు, ఒంగోలు ఆల్రెడీ కొరియర్ చేసేసాను. వాళ్ళకు కూడా రివ్యూ చో వచ్చేసింది, చాలా బా రివ్యూ నాకు వచ్చేసింది, చాలా బాగుందని చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. రేపు మరికొన్ని శారీస్ మరికొన్ని డిజైన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you friends. తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. అండ్ మీకు ఏ డిజైన్ నచ్చిందో కింద కామెంట్లో తెలియజేయండి.